ఖచ్చితంగా చూస్తారు. నువ్వున్న <chuckles>
వాళ్ళకి ఆ లాంగ్వేజ్ అర్థం కాకపోయినా చూస్తారు. Because నా సీరియలే అంత చూసేవారు. ఇంకా ఇది పెద్ద రియాలిటీ షో.
హ్మ్.
చూడకుండా అయితే ఉండరు. Definitely they'll watch.
మరి నువ్వు తెలుగు నేర్చుకున్నప్పుడు వాళ్ళకి కూడా నేర్పించేయాల్సింది కదా!
మా డ్యాడీకి వస్తది. అంటే నేర్చుకున్నారు.
హ్మ్.
మేనేజబుల్, అంటే మేనేజ్ చేస్తారు తెలుగులో. మమ్మీకైతే నాలాగా నాకెప్పుడు అప్పుడు ఎలా ఉండేదాన్నో మా మమ్మీ కూడా అలాగే ఒక్క ముక్క కూడా రాదు మా మమ్మీకి.
హ్మ్.
కష్టం తెలుగు.
కానీ ఒకవేళ జాబ్ చేసుంటే ఈ పాటికి పెళ్లి చేసేవాళ్ళు కదా!
ఖచ్చితంగా.
హ్మ్. <chuckles>
ఓ my God! నేను సెకండ్ పియూ నేను ఫెయిల్ నేను యాక్చువల్లీ.
హ్మ్.
అప్పుడే మా మమ్మీ ఇంక వద్దమ్మా, నువ్వు చదువు వద్దు ఏమొద్దు, చక్కగా పెళ్లి చేసుకో అని స్ట్రిక్ట్‌గా చెప్పేసారు. ఇంకొద్దు, నువ్వు చదవవు, వేస్ట్ నీకు డబ్బులు ఖర్చు పెట్టడం అని. మళ్ళీ నేను రిక్వెస్ట్ చేసుకొని లేదమ్మా నాకు ఒక్క ఛాన్స్ ఇవ్వమ్మా అని చెప్పి మళ్ళీ డిప్లొమా జాయిన్ అయ్యా నేను, సివిల్ డిప్లొమా.
హ్మ్.
ఆ! యాహ్! అప్పుడు నిజంగా ఆ సిట్యుయేషన్‌లో అయితే ఇంకా ఇది స్టడీస్ అయిపోగానే ఇంకా పెళ్లి చేసేయాలి అనే థాట్‌లో అయితే ఉండేవారు. నేను ఇండస్ట్రీకి వచ్చిన తర్వాత ఇంకా వెయిట్ చేస్తున్నారు. ఎప్పుడు నేను ఓకే రెడీ అంటానో పెళ్ళికి అని వెయిట్ చేస్తున్నారు టిల్ టుడే. <chuckles> యాహ్!
డెసిషన్ మొత్తం నీ చేతిలోనే ఉంది. ఫోర్స్ చేసేవాళ్ళు ఎవరు లేరింకా.
ఇంకా నేను యాహ్!
హ్మ్. ఏది ఏదో బ్యాడ్ పాస్ట్ కూడా ఉందని విన్నా.
అలా ఏం లేదు.
హ్మ్.
నార్మల్‌గా అందరి లైఫ్‌లో చిన్న చిన్న బ్రేకప్స్ ఏముంటది. అంతే, అంత పెద్ద బ్యాడ్ పాస్ట్ ఏం లేదులే.
హ్మ్.
యాహ్!
ఎన్ని బ్రేకప్స్? రెండా? ఒకటా?
బ్రేకప్స్ అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ సీ, నా లైఫ్‌లో సీరియస్ రిలేషన్‌షిప్ అని ఎగ్జాక్ట్ ఈ ప్రాపర్ లవ్ లవ్ అని ఎప్పుడు ఎళ్ళలేదన్నమాట నా లైఫ్‌లో.
హ్మ్. హ్మ్.
So, I can't tell you ఇలా సీరియస్ రిలేషన్‌షిప్‌లో ఉండేవా అలా ఏమీ లేదు. హుహు.
సీరియస్ రిలేషన్‌షిప్ కూడా లేదు.
హుహు.
రిలేషన్‌షిప్ లేనప్పుడు బ్రేకప్ ఎందుకయితది?
బ్రేకప్స్ అంటే ఎలా చెప్తా ఇప్పుడు, ఇన్‌ఫాక్చుయేషన్ వేరు.
హ్మ్.
ప్రాబబ్లీ నువ్వు అలా అది రిలేషన్‌షిప్ అంటున్నావో ఏంటో నాకు తెలీదు గానీ I don't call it as a relationship.
హ్మ్.
ఇప్పుడు ఒకరిని అట్రాక్ట్ అయ్యి okay we are in a sort of relationship అనుకున్నాము. బట్ అవి వర్కౌట్ అవ్వదు, నీకే తెలుసు కదా!
హ్మ్.
ఈ అట్రాక్షన్స్ అని ఏంటి మహా అంటే 1 మంత్ ఉంటదా? 2 మంత్స్ ఇలా అంతే. షార్ట్ స్టోరీస్ అవన్నీ.
హ్మ్.
అలా బ్రేకప్స్ ఉన్నాయి. ఇంత సీరియస్ లవ్‌కెళ్ళి బ్రేకప్స్ అలాంటిదేం లేదు.
హ్మ్. బేసిక్‌గా అంత టైం ఉండదు కదా! సీరియల్స్ చేసేవాళ్ళకి పొద్దున్న లెగిస్తే స్కెడ్యూల్స్.
ఇప్పుడు యాహ్! బట్ నేను చెప్తున్న story from I mean college days నుంచి.
హ్మ్.
యాహ్! అప్పటి నుంచి it was always attraction అనే చెప్పొచ్చు.
హ్మ్.
తర్వాత ఇంకా బిజీ అయిపోయాను. ఎక్కడ నేను 19, 20, 21 నుంచి నేను ఇంకా వర్క్ చేయడానికి స్టార్ట్ చేశాను. సో, ఇంకా నా ప్రియారిటీస్ చేంజ్ అయిపోయినాయి అన్నమాట. ఇంకా వర్క్ చేయాలి, ఫినాన్షియలీ ఇండిపెండెంట్‌గా ఉండాలి అని.
హ్మ్.
యాహ్!
సో, ఎలాంటి క్వాలిటీస్ ఉన్న అబ్బాయి నచ్చుతాడు నీకు?
దాని గురించి అయితే నిజంగా నేను ఎప్పుడూ ఆలోచించలేదబ్బా.
హ్మ్.
నాకు ఆ జెన్యూన్ ఫీల్ అయితే పుట్టాలి. ఆ ట్రూ ఆ ఫీల్ రావాలి నాకు. అది ఒక్కటే తప్ప ఇలాగే ఉండాలి ఇదా, నేను ఎప్పుడు ఆలోచించలేదు దాని గురించి.
సో, అంటే బేసిక్‌గా మేము ప్రీవియస్ సీజన్స్‌లో కొన్ని ట్రాక్స్ చూసాం. ఆల్మోస్ట్ ఓ సీజన్‌లో 2, 3 ట్రాక్స్, ఓ సీజన్‌లో ఒకటే ట్రాక్. సో, యష్మి ఎళ్తుంది అనంగానే సంథింగ్ ఏమైనా ట్రాక్ ఉండొచ్చా? ఒకవేళ నిజంగా ఎవరైనా లోపల హౌస్‌లో కనెక్ట్ అయితే?
ఉండొచ్చా ఉండకపోవచ్చా నాకు కూడా తెలీదు.
హ్మ్.
ఇప్పుడైతే నేను ఏమీ చెప్పలేను. But just in case imagine లోపలికి వెళ్ళిన తర్వాత నిజంగా ఇప్పుడు ఆబ్వియస్లీ వాళ్ళ ముఖమే నేను రోజు చూస్తూ ఉండాలి, పుట్టొచ్చేమో.
హ్మ్.
బట్ పుట్టినా అది నిజంగా ఏదైనా ఆ genuine feel, I don't want fake it, okay. ఏదైనా జెన్యూన్గా పుట్టితే I might continue or I might come out and continue. But అది నా ప్రియారిటీ కాదు. బిగ్ బాస్ హౌస్కి వెళ్ళి ఇది కనెక్షన్ చేసుకోవాలి, ఇంకా ఎవరినైనా వెతుక్కోవాలి లవ్ కోసం అని నేను చూడను.
హ్మ్.
బట్ ఆటోమేటిక్గా ఏదైనా అయితే let's see.
నాకున్న డౌట్ ఏంటంటే కన్నడ అమ్మాయివి నువ్వు.
యా.
సో, స్టార్టింగే అక్కడ ట్రై చేయకుండా తెలుగులోనే స్టార్ట్ ఎలా అయింది అసలు? ఎలా కనెక్షన్?
ఎలా అంటే కన్నడ నేను 1 year చేశాను. తర్వాత ఇంకా 4-5 years నుంచి ఇంకా తెలుగునే నేను.
ఓకే. 1 ఇయర్ కన్నడలో సీరియల్సా?
సీరియల్ 1 year చేశాను.
okay. హ్మ్.
తర్వాత ఇంకా తెలుగు సీరియల్సే నేను ఎక్కువ చేసింది. అండ్ నాకు ఆఫర్ వచ్చింది తెలుగులో ఫస్ట్.
హ్మ్.
సో అందుకే రాగానే ఇంకా ఇన్ని 4-5 years నుంచి ఇక్కడ వర్క్ చేసేటప్పుడు ఇంకా ఎస్ చెప్పేసాను అనమాట.
నాగభైరవియా ఫస్ట్ సీజన్?
లేదు, స్వాతి చినుకులు చేసా ఈటీవీలో, నేను నా ఫస్ట్ ప్రాజెక్ట్ అది.
హ్మ్. హ్మ్.
తర్వాత నాగభైరవి అండ్ కృష్ణ ముకుంద మురారి.
హ్మ్. ఏం నచ్చింది? కన్నడ ఇండస్ట్రీయా? తెలుగు ఇండస్ట్రీయా? <chuckles>
చాలా కష్టం అబ్బా ఇలాంటి క్వశ్చన్స్.
హ్మ్.
నాకు రెండు ఇష్టమే. It's industry అనే కదా, కన్నడ తెలుగు ప్రాబ్లీ ఆ లాంగ్వేజెస్ చేంజ్ అంతే తప్ప మిగతా అన్ని అట్లీస్ట్ యాక్టర్స్కి అన్ని సేమే అనిపిస్తుంది, ఆ డిఫరెన్స్ ఏం లేదు.
హ్మ్. హ్మ్. తెలుగు అంత ఫ్లూయెంట్‌గా ఎలా నేర్చుకున్నావు?
చేస్తున్నది సీరియల్, ఆబ్వియస్లీ ఇంత ఇంత డైలాగ్స్ ఉంటుంది, ఇంకా చెప్పి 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 అలవాటు అయిపోయింది, లాంగ్వేజ్ అని వచ్చేసింది ఆటోమేటిక్గా.
హ్మ్. హ్మ్. హ్మ్.
యా.
సో, యాక్టింగ్ అంటే ఇంట్రెస్టా? లేదంటే ఏదైనా గోల్ సినిమాల్లో హీరోయిన్‌గా చేయాలి. ఆ గోల్స్ ఏమన్నా ఉన్నాయా?
ఫస్ట్ యా యాక్టింగ్ అంటే ఇంట్రెస్ట్.
హ్మ్.
తర్వాత నాకు సీరియల్ రాకముందు మూవీస్కి వెళ్దాం, నాకు మూవీస్ అంటే ఇష్టం. ఎందుకంటే చిన్నప్పటి నుంచి మూవీస్ చూసే పెరిగాను నేను, సీరియల్స్ చాలా తక్కువ.
హ్మ్.
బట్ ఫస్ట్ వచ్చింది serial opportunity.
హ్మ్.
But yeah acting అంటే నాకు చాలా ఇష్టం. బీ it movie అయినా పర్లేదు, సీరియల్ అయినా పర్లేదు, నాకు ఏ మంచి క్యారెక్టర్ ఇచ్చినా, ఏ పర్ఫార్మెన్స్ ఓరియంటెడ్ క్యారెక్టర్ ఇచ్చినా నేను చేస్తాను. నాకు అది చాలా ఇష్టం.
ఇక్కడ మన తెలుగులో కానీ, ఏ ఇండస్ట్రీలో అయినా సీరియల్స్ చేసే వాళ్ళకి సినిమా ఆపర్చునిటీస్ చాలా తక్కువుంటాయి.
యా.
సో, ఎందుకు కొంచెం ఫేమొచ్చిన తర్వాత సీరియల్స్ పక్కన పెట్టి సినిమాల్లో ట్రై చేయలేదు?
ట్రై చేయలేదు. ఆ థాట్ నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ రాలేదు.
హ్మ్.
అండ్ ఆడిషన్స్ అయితే ఇచ్చాను. బట్ కొన్ని కొన్ని క్యారెక్టర్స్ నాకు నచ్చలేదు. అండ్ కొన్ని కొన్ని ప్రాబ్లీ వాళ్ళకి నచ్చలేదు అనుకుంటా. ఎందుకో అది క్లిక్ అవ్వలేదు మూవీకి ఇంకా. మేబీ నువ్వు చెప్పినట్టు నేను సీరియల్ చేస్తున్నాను అని మూవీస్ క్లిక్ అవ్వట్లేదో ఏంటో నాకు తెలీదు. అండ్ నేను కూడా ఏంటి మూవీస్ కని డెడికేటెడ్గా నేను ఎప్పుడు ట్రై చేయలేదన్నమాట. ఓకే, ఇప్పుడు చాలు ఇంకా సీరియల్, మూవీస్ ట్రై చేద్దామని ఎప్పుడు డెడికేటెడ్గా నేను ట్రై చేయలేదు. సో దాని గురించి నాకు ఇంకా క్లారిటీ లేదు.
కానీ ఇప్పుడు సత్య గాని ఇట్లా కొంతమంది ఇటు సీరియల్స్ చేసుకుంటూ సినిమాల్లో కూడా అక్కడక్కడ కనిపిస్తున్నారు.
యా యా యా
ఇప్పుడు మన్మధుడు సినిమా, కొన్ని సినిమాలు చేసింది సత్య. సో అలా కూడా ఎక్కడా కనిపించలేదు యష్మి, ఎందుకని?
నాకు ఏంటి తెలుసా, నేను ఏ చిన్న క్యారెక్టర్ చేసినా గుర్తుపెట్టుకోవాలి, అబ్బా యష్మి బాగా చేసింది, అబ్బా యాక్టింగ్ బాగా చేసింది, ఆర్ తన స్క్రీన్ ప్రెజెన్స్ బాగుంది, గుర్తుపెట్టుకోవాలి సీరియల్ అయినా సరే. అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు పర్ఫార్మెన్స్ ఉన్న క్యారెక్టర్ నాకు చాలా ఇష్టం. సో అలాంటి ఒక క్యారెక్టర్ చేయాలని ఆశ. అంటే ఇలా వచ్చి ఇలా వెళ్ళిపోవడం అదేంటో నాకు I don't think that will work for me. So నా థాట్ ప్రాసెస్ ఇది, నాకు ఇలాంటి క్యారెక్టర్ చేయాలని ఆశ. అంటే పర్ఫార్మెన్స్ ఉండాలి, లైక్ ఒక 5 minutes వచ్చినా గుర్తుపెట్టుకోవాలి చూసిన వాళ్ళు, ఓకే ఈ అమ్మాయి ఇలా వచ్చింది, చాలా బాగా చేసింది, చాలా మంచిగా కనిపించింది స్క్రీన్లో. సో ఇలా నా థాట్.
సో నెక్స్ట్ ఈ బిగ్ బాస్ నుంచి ఎలాగో ఫేమ్ వస్తుంది, నెక్స్ట్ అయినా సినిమాలు ట్రై చేద్దామా లేదంటే మళ్ళీ బ్యాక్ టు సీరియల్స్ అట్లా?
దాని గురించి ఇంకా ఆలోచించలేదు. బట్ డెఫినెట్లీ ట్రై ఆపర్చునిటీస్ వస్తే I just move ahead అంతే. ఇంకా ఇలా బయటికి రాగానే ఇంకా మూవీస్కే వెళ్ళాలి, ఇంకా సీరియల్స్ వద్దు ఇలా అయితే నేను ఇంకా ప్లాన్ అయితే చేయలేదు. I just go with the flow.
And Zee తెలుగులో ఎక్కువ షోస్లో కనిపిస్తూ ఉంటావు, G Telugu serials, జీతో అసోసియేషన్ ఎప్పటి నుంచి?
Yes. నాగభైరవి నుంచి నేను స్వాతి చినుకులు నేను 1 year work చేశాను ఈటీవీలో. నెక్స్ట్ ఇంకా జీకి వచ్చేసాను అనమాట. జీ 3 years నుంచి అదొక లైక్ ఫ్యామిలీ లాగా అయిపోయింది. ఇంకా ప్రాజెక్ట్స్ అక్కడ, ఈవెంట్స్. యా, నేను కృష్ణ ముకుంద మురారి నేను స్టార్ మాలో చేశాను. అప్పటి వరకు ఇంకా జీని it was like a family for me.
ఆ Mukunda character కూడా మంచి ఫేమ్ వచ్చింది, మంచి నేమ్ వచ్చింది.
Yeah, అవును, one of my favourite characters Mukunda.
ఎందుకు దాని యాటిట్యూడ్ క్యారెక్టర్స్
కొంచెం సైలెంట్, మెచ్యూర్డ్ క్యారెక్టర్, లవ్ కోసం పోరాడే క్యారెక్టర్ అనమాట. యా
లైఫ్లో లవ్ లేకపోయినా అట్లీస్ట్ సీరియల్స్లో అయినా లవ్ కోసం ఫైట్ చేస్తాం.
యా కదా, నాకు నిజంగా ఆ ముకుంద క్యారెక్టర్ చేసేటప్పుడు నేను చాలాసారి ఏడ్చాను తెలుసా. అంటే ఆ డైలాగ్స్ అవన్నీ చూసేటప్పుడు అబ్బా రియల్ లైఫ్లో ఇలాంటి ఒక లవ్ ఉంటే ఎంత బాగుండేది అని.
అది అవ్వదమ్మా, అవి సీరియల్ సినిమాల్లోనే బాగుంటాయి.
యా నో, అంటే ఎందుకు అవ్వట్లేదు, అంత ట్రూ లవ్ ఎందుకు దొరకట్లేదు బయట? నేను చాలాసారి ఆలోచించాను. ఆ సీరియల్ చేసేటప్పుడు చాలాసారి డిస్టర్బ్ అయ్యాను. Because love అనేది ఎందుకు నా లైఫ్లో వర్కౌట్ అవ్వలేదు. అంటే రియల్ లైఫ్లో బట్ సీరియల్ చేసేటప్పుడు చాలాసారి ఏడ్చాను నేను. డైలాగ్స్ చెప్పేటప్పుడు అవన్నీ, రియల్ లైఫ్లో ఇలా లవ్ ఉండాలబ్బా అనిపించేది నాకు.
సో ఈ స్టార్ మాలో కూడా ఈ సీరియల్ క్యాన్సిల్ అయిందంటే ఎందుకు?
ఏది?
స్టార్ మాలో సంథింగ్ సీరియల్ ఒకటి స్టార్ట్ అయ్యి ఆగిపోయింది అని విన్నా.
అలా ఏం లేదు, ఆగిపోలేదు, కానీ మధ్య నుంచి వచ్చింది అని విన్నుంటావు, ప్రాబ్లీ కన్ఫ్యూజ్ అయి ఉంటావు. ఏంటంటే ఇదే కృష్ణ ముకుంద మురారి సీరియల్ నుంచి నేను బయటికి వచ్చాను అనమాట. ప్రాబ్లీ ఒక 1.5 ఇయర్స్ తర్వాత. నాకు వేరే కొంచెం పర్సనల్ ప్రాబ్లమ్స్ అవన్నీ ఉండే, సో అందుకే సీరియల్ నుంచి నేను బయటికి వచ్చాను అంతే. సీరియల్ స్టార్ట్ అయ్యి మధ్యలో ఏమీ అలా ఏం అవ్వలేదు.
సో ఏంటి ఇప్పుడు యష్మి స్టార్టింగ్ నుంచి రిచ్చా, మిడిల్ క్లాస్ ఫ్యామిలీయా, లోయర్ మిడిల్ క్లాస్ ఫ్యామిలీయా, ఏంటి ఫినాన్షియల్ స్టేటస్ ఏంటి?
ఆబ్వియస్లీ మిడిల్ క్లాసే, బట్ చిన్నప్పటి నుంచి మంచిగానే పెంచారు. అంటే డాడీది ఓన్ ఫ్యాక్టరీ ఉంది, అన్నీ మంచిగానే పెంచారు. అలా ఫినాన్షియలీ ఎప్పుడు ప్రాబ్లం రాలేదు. But one point of time తర్వాత నేను ఎప్పుడు వర్క్ చేయడానికి స్టార్ట్ చేశానో ఇంకా నేను రెస్పాన్సిబిలిటీ తీసుకున్నాను అనమాట. అంటే నేను చూసుకుంటాను. మా డాడీకి ఏంటంటే, నాకు డాడీ అంటే చాలా ఇష్టం. ఆయన కష్టపడుతున్నారంటే నా వల్ల కాదు. నేను కష్టపడినా పర్లేదు, నేను ఎంత డే అండ్ నైట్ వర్క్ చేస్తాను, మా డాడీ ఆరామ్సే ఉండాలని నేను. సో అలా నేను కొంచెం రెస్పాన్సిబిలిటీ తీసుకున్న తర్వాత కొంచెం ఫినాన్షియలీ టైట్ అయ్యింది. బట్ we are happy. అంత ఏం చాలా కష్టం అని ఏం లేదు. బట్ చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అప్పుడప్పుడు వస్తూ ఉంటుంది. అండ్ లక్కీలీ అప్పుడప్పుడే సాల్వ్ అయిపోతుంది, అక్కడక్కడే సాల్వ్ అయిపోతుంది. సో అలాంటిది ఏం లేదు. యా.
సో ఎవరి ఇన్స్పిరేషన్ యష్మి?
ఇన్స్పిరేషన్ అంటే లైఫ్లో
Acting and life.
యాక్టింగ్లో ఇన్స్పిరేషన్ అంటే చిన్నప్పటి నుంచి వచ్చింది కాబట్టి అప్పుడు నాకు తెలీదు వీళ్ళని ఇన్స్పిరేషన్గా తీసుకోవాలి, వీళ్ళని తీసుకోవాలని. బేసికలీ మూవీస్ అన్ని చూసి ఇన్స్పైర్ అయ్యాను నేను అని. లైఫ్లో I don't know, but recent టైంలో పవన్ కళ్యాణ్ గారిని చూస్తే I feel very, అంటే ఆ ఇన్స్పిరేషన్ వస్తుంది నాకు. నేను నా లైఫ్లో చాలా అప్స్ అండ్ డౌన్స్ చూసాను. అంటే పర్సనల్ లైఫ్లో అమ్మాయిగా ఆయనని చూస్తే as a girl I no matter what ఆయనలాగా నేను స్ట్రాంగ్ అయిపోవాలి అంతే అని అనిపిస్తుంది. అండ్ నా ప్రతిసారి సోషల్ మీడియాలో ప్రతి ఒక్క అమ్మాయిలు ఇప్పుడున్న సొసైటీలో ఏం జరుగుతుంది బయట సొసైటీలో, ప్రతి ఒక్క అమ్మాయి స్ట్రాంగ్గా ఉండాలి. యాక్చువల్లీ ఏ సిచ్యువేషన్ వచ్చినా ఏమైనా స్ట్రాంగ్గా ఫేస్ చెయ్యాలి, ఆ ఫైర్ ఉండాలి. సో ఎందుకో ఆ పవన్ కళ్యాణ్ గారు స్పీచ్ అవన్నీ వింటుంటే చాలా ఇన్స్పైర్ అనిపిస్తుంది. ఆయన లాగా ఫైట్ చేయాలి, ఆ ఫైర్ ఉండాలి ప్రతి ఒక్క అమ్మాయిల్లో, అది రావాలి అని అనిపిస్తుంది. ఆయనని నేను రీసెంట్ టైమ్స్లో నేను ఇన్స్పిరేషన్గా తీసుకున్నాను. I don't know why. <laughs> Yeah.
First chance వచ్చే వరకు కూడా కొన్ని కష్టాలు ఉంటాయి కదా లైఫ్లో. మేము మా భాషలో కృష్ణానగర్ కష్టాలు అంటాం వాటిని. సో అలాంటివి ఏమైనా ఫేస్ చేసావు స్టార్టింగ్ కెరియర్ స్టార్టింగ్లో?
కెరియర్ విషయంలో అయితే నేనేమి కష్టపడలేదు.
లక్కీలీ ఇంకా ఫ్లోలో అన్నీ వచ్చేసింది అనమాట. ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి. టిల్ now అయితే నాకు కెరియర్లో అయితే నాకు నేనేం కష్టపడలేదు. అంటే ఇప్పుడు నేను బ్రేక్ తీసుకోవాలంటే ఒక 2-3 మంత్స్ బ్రేక్ తీసుకున్నా, ఇంకా ప్రాజెక్ట్ కావాలబ్బా దేవుడా ఏదైనా రాని అన్నప్పుడు వచ్చేస్తుంది ఇంకా ప్రాజెక్ట్.
హ్మ్. హ్మ్.
సో ఇలా ఈ విషయంలో నేను చాలా లక్కీ.
ఎవరు స్క్రిప్ట్ సెలక్షన్ అంతా నీదేనా?
నాదే. వెరీ సింపుల్, ఏం ఉండదు. అంటే ఇప్పుడు ఒక ప్రాజెక్ట్ నేను చేశానంటే I make sure ఇంకో ప్రాజెక్ట్లో అలాంటి క్యారెక్టర్ రిపీట్ అవ్వకుండా కొంచెం ఏదైనా డిఫరెంట్గా ఉన్నట్టు. సీరియల్స్లో అలాంటి క్యారెక్టర్ చాలా కష్టం.
హ్మ్.
బట్ సిమిలర్ క్యారెక్టర్ వస్తే నేను చాలా రిజెక్ట్ చేశాను. నాకెందుకో మూవీ అంటే ఒక 20-30 days you will work and అయిపోతుంది మూవీ. బట్ సీరియల్ అలా కాదు కదా, అంటే ఇయర్స్ వర్క్ చేస్తూ ఉండాలి. క్యారెక్టర్ డిఫరెంట్ ఉంటే నీకు కూడా చేయాలనిపిస్తుంది. ఒకేలాగా ఉంటే ప్రతి అంటే సీరియల్ నేమ్స్ డిఫరెంట్ ఉంటుంది, బట్ చేసే క్యారెక్టర్ ఒకేలాగా ఉంటే బోర్ అయిపోతుంది, ఏంటబ్బా వద్దు అనిపిస్తుంది. సో నాకైతే డిఫరెంట్గా ఉండాలి క్యారెక్టర్ చేయడానికి.
హ్మ్. ఏది ఎక్కువ ఇష్టపడతావు? అంటే సినిమాలా, సీరియల్సా are web series?
అన్నీ చూస్తాను, అలా ఏం లేదు.
హ్మ్. అంటే చేయడానికి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపించే?
ఆల్రెడీ సీరియల్ చేసేసాను. I want to try something different అంటే ప్రాబ్లీ నేను మూవీస్ అని చెప్తాను.
హ్మ్.
Because నేను మూవీస్ చేయాలని అనుకొని వచ్చాను, కానీ ఇప్పటివరకు అది వర్కౌట్ అవ్వలేదు కాబట్టి యా మూవీస్ అంటే ఇష్టం అని చెప్తా.
హ్మ్. ఎక్కువ హైదరాబాద్‌లో కాకుండా బెంగుళూరులోనే ఎక్కువ ఉంటావు కదా?
లేదు, అలా ఏం లేదు.
హ్మ్.
హైదరాబాద్లో కూడా ఉంటా.
హ్మ్.
అంటే నేను వచ్చేది వెళ్ళేది ఎవరికి తెలియదు అనమాట.
అదే.
అదే నా ఫ్రెండ్ సర్కిల్ చాలా చిన్నది కాబట్టి
చిన్నది కాబట్టి <chuckles> ఎప్పుడైనా సడెన్‌గా ఫోను చేస్తే బెంగుళూరులో ఉన్న.
కొన్నిసారి అబద్ధం కూడా చెప్తా.
ఎందుకు?
మేబీ అప్పుడు నాకు ఇంట్లో ఉండాలని అనిపిస్తే అలా చెప్పేస్తా ఇంకా. అంటే హైదరాబాద్లో ఉండి నువ్వు కాల్ చేసి అలా చెప్పానంటే నాకు ఆ రోజు ఎందుకు వద్దు, ఇంట్లో ఉండాలి, సో ఇలా చెప్పేద్దాం అనిపిస్తే చెప్పేస్తా ఇంకా.
హ్మ్.
నేను బెంగళూరులో ఉన్నాను, రేపు కలుస్తా, ఇంకో 2 daysలో వచ్చేస్తా అలా చెప్తా. సో నెక్స్ట్ టైం నువ్వు వీడియో కాల్ చేయి బెటర్.
ఇప్పుడు అదే అందాం అనుకున్నా. నెక్స్ట్ టైమ్ నేను వీడియో కాల్ చేస్తా ఖచ్చితంగా అని. సో ఇండస్ట్రీ పరంగా ఎవరు ఫ్రెండ్స్?
ఇండస్ట్రీ పరంగా ఇండస్ట్రీని చాలా మంది ఇప్పుడు నేను చేసి సీరియల్లో ఉన్నానంటే ఏదో ఒక ఈవెంట్స్లో కలుస్తూనే ఉంటాం.
హ్మ్.
ఒకరు చాలా మంది ఫ్రెండ్స్ ఉన్నారు.
హ్మ్.
బట్ యా అందరూ హాయ్ బై ఫ్రెండ్స్ వరకే పెట్టుకుంటా యూజువలీ. అంటే వాళ్ళతో ఇంకా ఓకే ఇప్పుడు షూటింగ్ అయిన తర్వాత ఇంకా బయటకు వచ్చి వాళ్ళతో ఎక్కడికైనా బయటకు వెళ్ళడం చాలా తక్కువ, నేను చాలా చూసి.
హ్మ్.
సో నా సర్కిల్ చాలా చిన్నది హైదరాబాద్లో, అంటే ఫ్రెండ్ సర్కిల్ వాళ్ళందరూ ఆర్టిస్టే అన్నమాట.
బెంగుళూరులో ఎక్కువ?
బెంగళూరు కదా, హైదరాబాద్లోనే నాకు ఫ్రెండ్స్ ఎక్కువ, బెంగళూరులో తక్కువ.
హ్మ్. హ్మ్.
ఏంటి ఒక 2, 3, 3, 4 మెంబర్స్ ఉన్నారు హైదరాబాద్లో, సారీ బెంగళూరులో. హైదరాబాద్లో అంటే ఆర్టిస్ట్ ప్రాబ్లీ మాదొక గ్రూప్ ఉందబ్బా, ఆ గ్రూప్లో ఒక 8 members, 8 to 10 members ఉన్నారు. సో హైదరాబాద్లో ఇంకా మీట్ అవుతే వాళ్ళతోనే అంతే, చాలా తక్కువ నేను వేరే వాళ్ళతో బయటికి వెళ్ళడం.
హ్మ్.
వెళ్ళినా ఒక రోజు ఇలా వెళ్ళేసి వస్తాను, కానీ యా.
సో లైఫ్‌లో happiest moment and saddest moment ఏంటి?
హ్యాపీయెస్ట్ మూమెంట్ అయితే ఇప్పుడు రైట్ now నాకు గుర్తొచ్చేది ఇంకా నేను బిగ్ బాస్కి వెళ్ళాను, ఈ సెలెక్షన్ ఇవన్నీ ప్రతి ఒక్క రోజు ఇంకా మీ ఫస్ట్ డే మీరు సెలెక్ట్ అయ్యారు నుంచి ఓకే మీరు ఈ కాస్ట్యూమ్ వేసుకోవాలి, ఇంకా రేపు రావాలి, ఇవన్నీ హ్యాపీ మూమెంట్స్. సాడ్ నాకు ఏమీ గుర్తులే. నార్మల్ చిన్న చిన్నగా ఏడుస్తూ ఉంటారు, రోజు ఏడుస్తాను అనుకోండి, కానీ గుర్తు పెట్టుకునే లాగా ఇన్సిడెంట్ అలాంటిది ఏం జరగలేదు నా లైఫ్లో.
ఏమి లేవు ఎప్పుడు దాకా లైఫ్‌లో ఒక్కసారి కూడా డిప్రెషన్‌కెళ్ళి ఒక 10 days, 10 days, 15 days?
వెళ్ళానండి, అవన్నీ కామన్ కదా, అవన్నీ పట్టించుకోకూడదు ఇంకా అంతే. You have to come out of it. అంతా అది గుర్తు పెట్టుకొని ఇంకొకరికి చెప్పే అంత పెద్ద మూమెంట్ అయితే కాదు.
సో హౌస్‌లోకెళ్ళాక ఎవరిని ఎక్కువ మిస్ అవుతావు?
ఆబ్వియస్లీ నేను చెప్పాను కదా హైదరాబాద్ ఫ్రెండ్స్. Because ఏంటంటే ఇప్పుడు నా కోపం వస్తే వాళ్ళని మీట్ అవుతా, నేను లో ఫీల్ అయితే వాళ్ళని మీట్ అవుతా, ఇంకా హ్యాపీగా ఎంజాయ్ చేయాలంటే వాళ్ళని మీట్ అవుతా. సో ఆబ్వియస్లీ అన్ని ఎమోషన్స్ హౌస్లో ఉంటుంది కాబట్టి ఇంకా వాళ్ళు ఎవరు ఉండరు కదా, వాళ్ళందరూ లోపలికి వస్తే బాగుంటుంది అనిపిస్తుంది నాకు. <laughs>
అందుకే మీరే నీకోసమే ఫ్రెండ్స్ వీక్ అని ఒకటి పెట్టారు.
యా, ఫ్రెండ్స్ కాదు, మా అందరి కోసం ఒక సీజన్ పెట్టండి బిగ్ బాస్ ప్లీజ్.
ఓన్లీ నీ ఫ్రెండ్స్ కోసం.
<laughs>